సార్, రామారావు గారికి congress పార్టీ అంటే వ్యతిరేకమా, లేదంటే ఢిల్లీ పెత్తనం అంటే వ్యతిరేకమా, లేదంటే Indira Gandhi ఫ్యామిలీ అంటే వ్యతిరేకమా?
భ్రష్టాచారం అంటే వ్యతిరేకం. ఈ భ్రష్టాచారాన్ని పోషిస్తున్నది ఎవరు అంటే ఏ ఫ్యామిలీ అయినా సరే, ఏ నాయకుడైనా సరే వారికి ఆయన వ్యతిరేకం. లేకపోతే అపోజిషన్ లీడర్స్ అంతా కాన్ఫరెన్స్ ఎందుకు పెట్టాడు అనమాట అండి. భారతదేశంలో భ్రష్టాచారం ఎక్కువైపోతుంది, కుటుంబ పరిపాలన ఎక్కువైపోతుంది, ఈ శాశ్వతం అయిపోతుంది, ఈ డెమోక్రసీకి మంచిది కాదు అనే ఉద్దేశంతో మరి ఎంతోమంది ట్రై చేశారు. ఇప్పుడు ఇండియాని కూటమి పెడుతున్నారు, అదే ఆదిలోనే అంతరిష్ట అరిష్టాలు అన్నట్టుగానే చేరిపోతుంది. మరి ఎన్టీ రామారావు గారు ఆ రోజుల్లో అపోజిషన్ లీడర్స్ అందరినీ కూడా విజయవాడలో సమీకరించి యునైటెడ్ ఫ్రంట్ పెట్టి యుద్ధం చేద్దాం బా ఢిల్లీతో, ఇందిరాగాంధీని దించుదాం అని పెట్టాడు అనమాట. అది ఎంత ధైర్యం, ఎంత సాహసం
అది కూడా ఇండియా అంటే ఇందిరా, ఇందిరా అంటే ఇండియా అనే రోజులు.
ఆ రోజుల్లో. ఆ ముందు అటువంటి పార్టీని ఓడించేసి ఎప్పుడు లేనటువంటి ముప్పై ఏళ్ళు అవిచ్ఛిన్నంగా రాజ్యం చేస్తున్న ఈ రాష్ట్రంలో అనమాట అండి. సో రామారావు గారి యొక్క సో మెనీ ఫస్ట్ అలా ఉన్నాయన్నమాట అండి. ఆయన కెరియరే ఎట్లా స్టార్ట్ అయిందంటే అవినీతికి వ్యతిరేకంగా స్టార్ట్ అయింది. డబ్బులు కోర్టులో పెట్టడం, తీసి అవతల వారు చేసి ఉద్యోగం రాజ్యం చేసిన కానీ అప్పటి నుంచి కూడా. దాని తర్వాత ఆయనకి సాహిత్యం అంటే చాలా ఇంట్రెస్ట్. రామస్వామి చౌదరి గారి, కవిరాజు గారి యొక్క ఉద్యమం అంటే మహా చదువుకుని ఆయన అనమాట.
స్ఫూర్తి అనుకోవచ్చా రామస్వామి గారి Tripuraneni
అది అది స్ఫూర్తి ప్రవాహంలో ఒక ఒక ఏరు రామారావు గారికి.
రామారావు గారు.
ముందు మన సాహిత్యం is the most important thing. Mahabharatam, Ramayanam, Bhagavatam, అదే నుండి ఇది సుమతి శతకం, భీమన శతకం, అందులో ఉన్నటువంటి నీతి నియమాలన్నింటి కూడా ఈయన రంగరించుకున్నాడు.
Bhagavatam,
అవన్నీ తెలుసు ఈయనకి. అందుకని ఇవన్నీ కోట్ చేస్తూ ఉండేవాడు కూడా. ఆయన సంభాషణ ఎలా ఉండేది, ఒక అద్భుతంగా ఇన్స్పైరింగ్గా ఉండేది కదా. ఎలా ఆయన ఎలా వచ్చింది? ఆయన సాహిత్యం మీద, తెలుగు మీద పట్టు ఉండటం వలన, అభిమానం ఉండటం వలన ఆయన సాధించాడనమాట. ఎలా మాట్లాడాలి, ఆ మాటల్ని ఎలా చెప్పాలి, ఏ హావభావాలతో చెప్పాలి, ప్రజలకి ఆకర్షణీయంగా కాకుండా ఆకలించనేటువంటి ఉత్సాహాన్ని కలిగించగా, ఇవన్నీ కూడా ఆయనకి అది ఆయనలో ఉన్నటువంటి గొప్పతనం.
అందుకే నా తెలుగు భాష అంటే ఆయనకి మక్కువ కాబట్టేనా తెలుగు భాషని ఆయన్ని ఆయన బాగా ఇంట్రొడ్యూస్ చేశారు. తెలుగు యూనివర్సిటీ అది పెట్టారు.
ముందు అంతేకాదు, పద్మావతి మహిళా యూనివర్సిటీ పెట్టారు. స్త్రీల కోసం పద్మావతి మహిళా యూనివర్సిటీ పెట్టారు. టీటీడీ వచ్చేటువంటి ఆదాయంలో చాలా వరకు భాగాన్ని ఆ university, first women's university, of course అంతకుముందు ఎస్ఎన్డిటి అని ఢిల్లీలో ఉండేది, బాంబేలో ఉండేది చాలా కాలం నుంచి. దాని తర్వాత నెక్స్ట్ అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత మహిళా యూనివర్సిటీ పెట్టింది పద్మావతి మహిళా యూనివర్సిటీ ఎన్టీ రామారావు గారు పెట్టాడు. తర్వాత ఆయన వేద పాఠశాల పెట్టాడు. సంస్కృతం దానికి వేరే ఇంకో పాఠశాల పెట్టారు ఎక్కడ తిరుపతిలో అనమాట అండి. అంటే ఆయన దైవభక్తుడు, దేశభక్తి, ఒక్క దేశభక్తే కాకుండా ప్రజాభక్తే కాకుండా మన సంస్కృతికి కూడా ఆయనకి చాలా గౌరవం అనమాట.